తర్వాత ఇవి ఇంకా ఇలాగే కంటిన్యూ అవుతాయా? పెరుగుతాయా? ఇమీడియట్ గా దీనికి ఏమన్నా అడ్డకట్టు వేస్తారా?
తెలీదు, అది వాళ్ళ ఆలోచన బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే వాళ్ళు ఏం చెప్పారు, చట్టబద్ధంగా శిక్షిస్తామన్నారు.
హ్మ్.
చట్టబద్ధంగా శిక్షించడంలో ఎట్లాంటి తప్పు లేదు.
అవును. హ్మ్.
దాడులు చేయడము అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తే ఎవరు ఏం చేయలేము ఇక దాన్ని.
హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున కానీ తెలియదు. ఇప్పటికైతే మాత్రం చాలా దారుణమైనటువంటి పరిస్థితి.
కానీ ఇవన్నీ చూస్తా ఉంటే ఒక పాయింట్ రేజ్ అవుతుంది. Red book, red diary Lokesh గారు చెప్పింది. ఆ రెడ్ డైరీ ఓపెన్ అయ్యిందా? ఓపెన్ అవుతుందా? ఓపెన్ అవుతుందా అనడానికి ఇది ఒక సంకేతమా?
ఇది ఆయన చేసిన వ్యవహారం కాదు, ఇది లోకల్గా జరుగుతున్న ఘర్షణలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే దీని పరిస్థితి ఎట్లుంటుందంటే, ఇప్పుడు వీళ్ళు అవతలోళ్ళు వేసిన శిలాఫలకాలు ఇవన్నీ ధ్వంసం చేస్తున్నారు, ఇదవుతుంది.
హ్మ్. హ్మ్.
రేపు మళ్ళీ వీళ్ళు వేసిన శిలాఫలకాలు వాళ్ళు వచ్చాక ధ్వంసం చేస్తారా?
యాహ్!
శాశ్వతంగా ఏ పార్టీ అధికారంలో ఉండదు కదా, అధికార ప్రతిపక్షాలు అవుతుంటాయి కదా.
అంతే. అవును. ఎందుకుంటది? హ్మ్. మారుతా ఉంటాయి. హ్మ్.
ఎప్పటికప్పుడు క్రిందటిసారి వాళ్ళు అనుకున్నారు 30 ఏళ్ళు మేమని, అంతకుముందు 2014 తెలుగుదేశం అనుకుంది 30 ఏళ్ళు మేమేనని, ఇప్పుడు మళ్ళీ వీళ్ళు 30 ఏళ్ళు మేమే అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటుందా ప్రజాస్వామ్యంలో?
అదే కదా! అదే కదా! హ్మ్.
ఈ ధ్వంసాల చరిత్ర కంటిన్యూ అవుతుంటే ముందు అసలు మన బ్రతుకులేంటి, ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటయ్యా అంటే ఆంధ్రాలో బ్రతకాలంటే నువ్వు తెలుగుదేశం వైపునన్నా ఉండు, వైసీపీ వైపునన్నా ఉండు, లేదు అంటే ఇక్కడ బ్రతక్కు అనేటటువంటి పరిస్థితి అయితే నువ్వు వ్యాపారం చేయాలన్నా అటోళ్ళు అయితే అప్పుడు ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని షాపుల మీద దాడులు, కొన్ని వ్యాపార సంస్థల మీద దాడులు, కొన్ని వ్యవస్థల మీద దాడులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ